సీతారామ ఎన్ఎస్పి ప్రాజెక్టుల లింక్ కెనాల్ పనుల పురోగతిని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌలి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ లతో కలిసి ఎయిన్కూర్ మండలం నగర్ వద్ద క్షేత్ర స్థాయిలో తనిఖీలు చేశారు పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు రైతుల సహకారంతో ఎయిత్ వర్క్ పూర్తయినట్లు స్ట్రక్చర్ల పనులు పురోగతిలో ఉన్నట్లు మంత్రి తెలిపారు సుమారు డెబ్బై కోట్ల ఖర్చుతో లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు అని ఆయన తెలిపారు భూములు కోల్పోతున్న రైతులు బాధపడకుండా చర్యలు తీసుకోవాలన్నారు అందచేయడం త్వరితగతిన చేయాలన్నారు భూ సేకరణ కింద కోల్పోయిన భూమి కాకుండా దాని ప్రభావంతో వ్యవసాయానికి ఉపయోగం లేని భూములు ఉంటే అటు రైతులకు న్యాయం చేయాలన్నారు భూ సేకరణ సమస్యలుంటే వెంటనే జిల్లా కలెక్టర్ దృష్టికి తేవాలన్నారు పనులు ఆగకూడదని లేబర్ మిషనరీ పెంచి అనుకున్న సమయానికి పూర్తయ్యేలా అన్ని చర్యలు చేపట్టాలన్నారు యుద్ధ ప్రతిపాదకన పనులు కొనసాగించి నెలాఖరుకు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు ఈ సందర్భంగా నీటిపారుతల సిఇ శ్రీనివాసరెడ్డి ఎస్ఈ శ్రీనివాసరెడ్డి ఈఈ అర్జున్ డిఈ చంద్రశేఖర్ జేఈ సాగర్ ఎయిన్కూర్ మండల తహసీల్దార్ శేషగిరిరావు అధికారులు తదితరులు ఉన్నారు వచ్చిన కాంగ్రెస్ పార్టీ వివిధ వాదాల్లో ఉన్న వ్యక్తులు అందరికీ కార్యక్రమం ఇప్పుడు మన మంత్రి గారు ప్రాజెక్ట్ అధికారి గారు బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సహకార బ్యాంకు ఉన్న తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా కాబట్టి సహకార స్ఫూర్తితో వచ్చినటువంటి సహకార సంఘాలు ఇప్పుడు అంతగా రైతుకు ఉపయోగపడట్లేదనే భావన ఉంది కాబట్టి ఎవరైతే మీ బ్యాంకులో అప్పు తీసుకుంటారో వాళ్ళకే మెంబర్షిప్ ఉంచాలి సీఈఓ గారు మా ఓట్ల కోసం మెంబర్షిప్ చేర్పించొద్దు ఒకళ్ళు మెంబర్షిప్ చేర్పిస్తే వాళ్ళకి అప్పు ఇవ్వాలి అందుకని మీ సహకారంలో ఎంత సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటే అందరికీ అప్పి వెళ్ళాలి అప్పి ఇవ్వకపోతే మీదే తప్పు మా ఓట్ల కోసం అప్పుడు డబ్బు కట్టి చేరతారు వాళ్ళకి మీరు అప్పివరు దానివల్ల ఉపయోగం ఉండదు కాబట్టి రైతులందరికీ అప్పు వచ్చేటట్టుగా సహకార బ్యాంక్ ప్రయత్నం చేయాలి నబార్డ్కి కూడా చెప్పాం రిజర్వ్ బ్యాంకు కూడా చెప్పాం ఇంకా ఇవాళ రుణపరపతిని పెంచమని చెప్పాం భవిష్యత్తులో రైతులు ప్రైవేటు వడ్డీకి వెళ్ళని పరిస్థితి రావాలి ఈ రైతుకు రావాల్సినటువంటి రిబేట్ కానీ పావుల వడ్డీ కానీ వీటన్నిటిని కూడా మళ్ళీ రివైవ్ చేసి గత ఆరేడు సంవత్సరాలుగా అవి రావట్లేదు తప్పకుండా వాటిని కూడా మళ్ళీ రివైవ్ చేసి అసలు వడ్డీ లేని రుణం రైతుకు వచ్చేటట్టుగా ఈ ప్రభుత్వం మీకు ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రధానమైనటువంటి బాధ్యత ప్రాథమికమైనటువంటి అవసరం ప్రాధాన్యత కలిగినటువంటి సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే రైతుల సబ్జెక్టే అందుకని ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా గతంలో కొన్న ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా ముప్పై వేల కోట్లు రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా రైతులకు ఇవ్వాలన్నా ఎట్లా చేయాలి అని చెప్పి నేను మాట అన్నాను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నెరవేర్చాలి కాబట్టి దయచేసి పంట రుణాలు ముప్పై ఒక్క వేల కోట్లు రేపు ఆగస్టు నెలకల్లా మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తాం దీని తర్వాత రైతు భరోసా కూడా ఉంది అంటే పంట వేసినటువంటి రైతుకే ఇవ్వమని చెప్పి ఇప్పుడు మాట్లాడినటువంటి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మీ సహకార సంఘంలో నుంచి అభిప్రాయాలు తీసుకున్నాం అదేవిధంగా జిల్లా పరిషత్తుల్లో అభిప్రాయం తీసుకున్నాం రైతు వేదికల్లో కూడా రైతులను కూర్చోబెట్టి అభిప్రాయం తీసుకున్నాం రేపు పదో తారీఖు నుంచి కూడా మంత్రులు అన్ని జిల్లాలకి పోయి రైతులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా రైతు భరోసా ఏర్పాటు చేయాలని రైతులందరూ చెప్పింది పంట వేసినోడికే అందాలి అని చెప్పి రైతులు కోరుకుంటున్నారు కాకపోతే ఇందుట్లో ఆసాం ఒకళ్ళు ఉన్నారు పంట వేసేవాళ్ళు ఒకరున్నారు రైతు కౌల్దారు రైతుకి ఎట్లా కౌల్దారు ఎట్లా అది మీరు పరిష్కార మార్గం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతు కౌలుకిస్తున్నారు రైతుకి ఇస్తే మీరు కవులు మాట్లాడుకునేటప్పుడే అది తగ్గించి మాట్లాడుకోవాలి లేదు మీ ఖాతాలోనే డబ్బు పడాలి అంటే